Ghatikachalam title sound చాలా పెద్దది, కానీ చాలా బుల్లి సినిమా అండి. కంటెంట్ మాత్రం టైటిల్ లాగే చాలా మంచి మంచి కంటెంట్. సో ఇంత మంచి ప్రయత్నాన్ని చేసిన అమర్ గారికి I wish all the best. ఇలాంటి చిన్న సినిమా మంచి కాన్సెప్ట్ని రిలీజ్ చేస్తున్న మారుతి గారికి, ఎస్కేఎన్ గారికి నా హృదయపూర్వక thanks, నమస్కారాలు. ఈ బుల్లి సినిమాలో నేను కూడా చిన్న బుల్లి క్యారెక్టర్ చేశాను. ఇలాంటి చిన్న సినిమాల్ని, మంచి కంటెంట్ ఉన్న సినిమాల్ని మీడియా వారు ఎప్పుడూ ఆదరిస్తూనే ఉన్నారు, ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు, ప్రజలకు ఇలాంటి చిన్న సినిమాల్ని చేరువ చేస్తూనే ఉన్నారు. అలాగే ఈ ఘటికాచలాన్ని కూడా ప్రజలకు చేరువ చేయాలని, ఇలాంటి మంచి కాన్సెప్ట్లు రావాలని మీడియా ద్వారా ప్రజలకు చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Naidu garu, thank you so much. And now Shan will speak.